Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇప్పుడైతే పితృపక్షాలు అనేటివి నడుస్తూ ఉన్నాయి కదా. దీని తర్వాత మనకు బతుకమ్మ పండగ, దసరా అనేది వస్తూ ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకు దీపావళి అనేది కూడా చాలా దగ్గరలోనే ఉంటుంది. అయితే దీపావళికి మనం మూడు వందల అరవై ఐదు వత్తులను అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా. అది ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. మనము ఈ వత్తులను ఎక్కడో కొనే కంటే మన చేత్తో మనం చేసుకొని అక్కడ వెలిగించుకున్నట్టయితే మనకు చాలా సంతోషంగా ఉంటుంది కదా. అయితే చేయడానికి రాని వాళ్ళు చాలామందే ఉంటారు కదా. ఈ వీడియో అనేది ఉపయోగపడుతుందని చూపిస్తున్నాను. ఈ వత్తులు చేసే రోజు మనం శుభ్రంగా స్నానం చేసిన తర్వాత మార్నింగ్ స్టార్ట్ చేసుకోవాలి. మనం ఈ వత్తులను చేసే కంటే ఒక రెండు రోజుల ముందు నుంచే మనం దీన్ని ఎండలో పెట్టుకోవాలి. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫస్ట్ డస్ట్ ఏమైనా ఉంటే నల్లగా చిన్న చిన్న ఆకులు అనేటివి దీనికి తట్టి ఉంటాయి కదా, వాటిని మొత్తాన్ని తీసేసుకోవాలి. అక్కడక్కడ చిన్న చిన్నగా డస్ట్ అనేది ఉంటుంది మనకు, ఎక్కడ కొన్నా కూడా ఇది కామన్గా ఉంటుంది. అయితే దాన్ని మొత్తాన్ని క్లీన్గా చేసుకోవాలి. మళ్ళీ ఇప్పేటప్పుడు ఏమైనా కనబడితే కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. మనకు ఈ డస్ట్ అనేది ఉంటే వత్తులు అనేది సరిగ్గా రావు. అలా అసలు చేయకూడదు. ఖచ్చితంగా మనం చేసేటప్పుడైనా సరే కొంచెం కనబడ్డా కూడా దాన్ని తీసివేసుకోవాలి. ఇలా పత్తిలో ఉన్న చెత్త అంతా తీసేసుకోవాలి. మనం పత్తి కొనేటప్పుడే చూసి జాగ్రత్తగా చక్కగా నీట్గా ఉన్న పత్తిని కొనుక్కుంటే మనకు ఇప్పేటప్పుడు ఎక్కువగా ఇబ్బంది అనేది రాదు. చాలా డస్ట్ ఉన్న పత్తి తీసుకున్నట్టయితే మనకు చాలా ఇబ్బంది అవుతుంది. చూడండి, పత్తిని ఇప్పే విధానాన్ని ఒక్కసారి చూసినట్టయితే చాలా ఈజీగా విప్పుకోవచ్చు. గింజ ఎక్కడైతే ఉంటుందో దాని చుట్టూరుగా పత్తిని లూజ్ చేసి ఆ గింజను తీసేయాలి. గట్టిగా పట్టుకొని లాగకూడదు. పత్తి అనేది నీట్గా ఈ విధంగా స్లోగా గింజ చుట్టూరుగా ఈ విధంగా తీసేసేయాలి. ఇలా పత్తిని తీసినట్టయితే గింజ అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఇలాంటి వత్తులు చేసుకోవటానికైతే కొంచెం ఓపిక అనేది ఎక్కువగానే ఉండాలి. ఎందుకంటే ఫటాఫట్ చేయాల్సిన పని కాదు ఇది, స్లోగా నెమ్మదిగా జరగాల్సిన పని కాబట్టి కొంచెం టైం అనేది తీసుకొని మెల్లగా చేసుకోవాల్సిందే. ఇలా పత్తినంతటిని గింజలు మొత్తం తీసేసుకోవాలి. ఈ విధంగా తీసిన తర్వాత ఈ పత్తిని ఇలాగే ఉంచకూడదు. నేను వీడియోలో చూపిస్తాను, దానిలాగా మనం చేసుకోవాలి. అక్కడక్కడ ఏమైనా డస్ట్ ఆ విధంగా ఉంటే మళ్ళీ ఒకసారి చూసి తీసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం గింజలన్నీ తీసేసిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా పత్తిని కొద్ది కొద్దిగా తీస్తూ ఈ విధంగా లాగుకుంటూ అందులోనే కలిపేసుకోవాలి.
ఇలా చేయటం వల్ల మనం చేసే వత్తులు అనేటివి నీట్గా క్లీన్గా వస్తాయి. నేను చూపించే విధానం ద్వారా మీరు పత్తిని తీసుకోవటం, ఒలుచుకోవటం, ఇప్పుకోవటం ఈ విధంగా చేశారంటే మీకు వత్తులు అనేటివి ఈజీగా వచ్చేస్తాయి. తర్వాత ఈ విధంగా ఇప్పిన పత్తిని అంతటిని ఎక్కడో చోట భద్రంగా పెట్టుకోవాలి కాబట్టి మనం ఒక బాక్స్ను తీసుకున్నట్టయితే చక్కగా ఉంటుంది. ఇలా నేనైతే ఇలా ఒక బాక్స్లో వేసుకుంటాను. ఈ విధంగా ఇప్పిన పత్తిని అంతటిని ఒక బాక్స్లో వేసేసుకోవాలి. పత్తి గింజలు అనేటివి ఇలా వస్తాయి కాబట్టి వాటిని సపరేట్గా పెట్టేసుకోవాలి. ఈ పత్తిని అంతటిని ఒక బాక్స్లో పెట్టేసి మూత పెట్టినట్టయితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం పత్తిని తీసుకొని వత్తులను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పత్తిని ఇందులో పెట్టేటప్పుడు కూడా జాగ్రత్తగా నెమ్మదిగా పెట్టుకోవాలి. బాగా ప్రెస్ చేస్తూ ఒక్క దగ్గరికి అనుకుంటూ అస్సలు పెట్టొద్దు. అలా పెట్టినట్టయితే పత్తి అనేది నలిగిపోయినట్టుగా అయ్యి వత్తులు అనేటివి సరిగ్గా రావు. ఇప్పుడైతే వత్తులు చేసే విధానం అయితే చూపిస్తాను. ఇలా పత్తిని బాక్స్లో పెట్టి ఒక పక్కన పెట్టినట్టయితే దీంట్లో చెత్త కానీ దుమ్ము కానీ ఏది పట్టకుండా ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. చూడండి, ఇవి విభూది ఉండలు చిన్న చిన్నగా ఉన్నాయి కదా, మనకి పూజ షాప్లలో ఎక్కడైనా దొరుకుతూ ఉంటాయి, లేదా మనం దేవుడికి కూడా ఉపయోగిస్తూ ఉంటాం కదా. ప్రతి ఇళ్ళలో వీటినైతే ఉంచుకుంటాము. అయితే ఈ విభూది ఉండను తీసుకొని పత్తిని మళ్ళొకసారి వీడియోలో చూపించిన విధంగా కింది పైకి పైది కిందిది అనుకోవాలి. తర్వాత జాగ్రత్తగా చూసినట్టయితే మీకు చక్కగా అర్థమైపోతుంది వత్తి అనేది ఏ విధంగా చేయాలి అనేది ఈజీగా చూపిస్తాను. ఇలా విభూతిని కొంచెం చేతికి అద్దుకోవాలి, లేదంటే మనకు వత్తి అనేది సరిగ్గా రాదు. ఈ విధంగా పత్తిని ఎడమ చేతిలో పట్టుకొని కుడి చేత్తో పత్తిని కొంచెం కొంచెం లాగుకుంటూ ఈ విధంగా అనాలి. వీడియోలో చూస్తే మీకు చక్కగా అర్థమైపోతుంది. ఈ విధంగా తీగలాగా వస్తుంది కదా, దాన్ని ఒక ఫింగర్తో ఇంకో ఫింగర్తో ఈ విధంగా పైకి కిందికి తిప్పుకుంటూ చేసుకోవాలి. పత్తి అనేది వదిలేటప్పుడు జాగ్రత్తగా కొద్ది కొద్దిగా పత్తి వదులుకుంటూ ఇంకో చేత్తో మనం ఈ విధంగా వత్తిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్లోగా చూపిస్తున్నాను మీకు అర్థం కావడానికి కోసం. నేనైతే నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను ఈ వత్తులు అనేటివి. ఇలా మీరు నేర్చుకొని మీ చేతులతో మీరు చేసుకున్నట్టయితే కార్తీక మాసం వరకు మీరు మీరు మూడు వందల అరవై ఐదు వత్తులను ఈజీగా ప్రిపేర్ చేసుకోగలరు. చాలామంది వీటిని చేసుకోవడానికి రాకపోవటం వల్ల పూజా షాపులలో అక్కడ ఇక్కడ కొనుక్కుంటూ ఉంటారు కదా, అలా కాకుండా ఈ విధంగా చేసుకోవచ్చు.
ఈ విధంగా తీగలాగా తీసిన దాన్ని మనం ఐదు పోగుల్లా కింద చుట్టుకోవాలి. ఇలా చుట్టేటప్పుడు ఒక రౌండ్ తిరిగినట్టయితే అది రెండు పోగులు కౌంట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చి మూడు, నాలుగు, ఐదు. ఈ విధంగా ఐదు పోగుల్లాగా కౌంట్ చేసుకున్న తర్వాత దాన్ని చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఒక సైడు తిప్పుకున్నట్టయితే దానికి కర్రీ అనేది పడుతుంది. తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకు వత్తి అనేది ప్రిపేర్ అయింది. చాలా ఈజీ ప్రాసెస్లో తొందరగా ఈ విధంగా చేసుకోవచ్చు. మనకు కార్తీక మాసం అనేది చాలా తొందరగా వచ్చేస్తుంది కాబట్టి ఇప్పటి నుంచే కొంచెం కొంచెం ప్రిపేర్ చేసుకున్నట్టయితే అప్పటి వరకు మనకు వత్తులు అనేటివి ప్రిపేర్ అయిపోతాయి. జాగ్రత్తగా చూసినట్టయితే మీకు అర్థమైపోతుంది వత్తిని అనేది నేను ఏ విధంగా చేస్తున్నాను అనేది. ఈ వత్తులు మూడు వందల అరవై ఐదు వత్తుల్ని పెట్టుకునేటప్పుడు కూడా మనం ఆవు నేతిలో పెట్టుకుంటే చాలా మంచిది. ఒకవేళ అది అవైలబుల్గా లేకపోతే నార్మల్ పూజా నూనెలో పెట్టుకోవచ్చు. లేదంటే మన ఇంట్లో రకరకాల నూనెలు ఏవైనా ఉంటే ఐదు నూనెలు కలిపి ఒక చోట కలిపి దాంట్లో ఈ వత్తులను తడుపుకొని పెట్టుకోవచ్చు. ముఖ్యంగా ఈ వత్తులు పెట్టుకునేటప్పుడు కొంచెం పట్టు వస్త్రాన్ని అందులో వేయాలి. పట్టు దారాన్ని కానీ వస్త్రాన్ని కానీ కొంచెం ఖచ్చితంగా వేయాలి. అదేవిధంగా కొంచెం ఉసిరికాయ ముక్కను కూడా అందులో కలపాలి. తర్వాత కర్పూరాన్ని పెట్టి మాత్రమే వెలిగించుకోవాలి. మనం దీపావళి పండగ అయిపోయిన తర్వాత పౌర్ణమి వస్తుంది కదా, దానికంటే ఒక రోజు ముందు వైకుంఠ చతుర్దశి అనే వస్తుంది. ఆ రోజు పెట్టుకుంటే చాలా మంచిది. మామూలుగా అయితే అందరూ కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తులను అనేటివి వెలిగించుకుంటూ ఉంటారు కదా. అయితే లక్షా వత్తులు పెట్టుకున్న వాళ్ళు మాత్రం ఆ రోజు కంటే ఒక రోజు ముందు అంటే వైకుంఠ చతుర్దశి రోజు మూడు వందల అరవై ఐదు వత్తుల్ని లేదా పదకొండు వందల వత్తుల్ని ఆ విధంగా పెట్టుకుంటూ ఉంటారు. నేనైతే రెండు రోజులు వెలిగించుకుంటాను, కార్తీక పౌర్ణమి రోజు దానికంటే ముందు రోజు. అయితే నేను చేసిన వత్తుల్ని ఈ విధంగా వంద వంద చేసి ఒక కట్ట కట్టేస్తాను. తర్వాత ఈ వందను కూడా మొత్తాన్ని కలిపి ఒక వెయ్యి వత్తుల్లాగా పది కట్టలు కలిపి ఒక చోట దారంలాగా కట్టేసుకుంటాను. ఈ విధంగా కొన్ని మనం చేసి పెట్టుకున్నట్టయితే మనకు సంవత్సరాంతం వరకు అవసరపడతాయి కాబట్టి ఈ విధంగా కట్టలాగా చేసేసి పది కట్టలకి దారాన్ని కట్టేసి పెట్టుకుంటాను. ఇలా చేసి ఒక బాక్స్లో పెట్టుకున్నట్టయితే చాలా రోజుల వరకు మనకు వస్తాయి. లక్షా ఒత్తులు పెట్టుకున్న వాళ్ళు మాత్రమే వైకుంఠ చతుర్దశి రోజు కూడా మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించుకుంటారు. లేదంటే కార్తీక పౌర్ణమి రోజు ఒక్కరోజు చేసుకున్నా పర్వాలేదు. ఈ విధంగా మనం ఒక్కొక్క కట్టను మూడు వందలు కట్టుకుంటాం కదా. ఈ విధంగా మూడు కట్టల్ని తీసుకుంటే మనకు మూడు వందలు కరెక్ట్గా అవుతాయి. ఇందులోకి ఇంకొక కట్టలో నుంచి అరవై ఐదు వత్తులను తీసుకొని ఇందులోకి మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసి ఒక దారాన్ని కట్టేసి దీనికి మంచిగా ఆవు నేతిలో తడిపేసి ఒక బాక్స్లో పెట్టుకోవాలి. ఇలా చేసినట్టయితే మనకు ఆవు నేతితో తడుపుకున్న ఫీలింగ్ అనేది చక్కగా వస్తుంది. కారిపోకుండా ఉండటానికి ఒక గట్టి బాక్స్లో, స్టీల్ బాక్స్లో ఆ విధంగా పెట్టేసి మూత గట్టిగా పెట్టుకొని మనము కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి చెట్టు దగ్గరికి వెళ్ళి చక్కగా అలికి ముగ్గు వేసి అంతా దీపారాధన చేసుకున్న తర్వాత వరిపిండితో గోవు పాదాలు, పద్మాలు అన్నీ వేసి చక్కగా పూజ చేసి వత్తులు వెలిగించుకోవాలి. ఆ రోజు ఉసిరికాయ దీపాన్ని కూడా వెలిగించుకోవాలి. ఈ కార్తీక పౌర్ణమికి మీరు కూడా ఈ విధంగా మీ చేత్తో మీరు చేసుకొని తప్పకుండా వెలిగించుకోవాలని ఆశిస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా వత్తుల వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.